ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా బుధవారం నాడు మండలంలోని విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు సహకరించాలని ఛత్రపతి శివాజీ అసోసియేషన్ నిర్వాహకులు లక్ష్మీనారాయణ తెలిపారు.
శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన మేము అనగా శ్రీ ఛత్రపతి శివాజీ అసోసియేషన్ కొమరోలు వారమైన మేము ఇక్కడ కొమరోలు మండలం మొత్తానికి పాఠశాలలకు సంబంధించినటువంటి ఈ మండలంలోని ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులకు ఒక టాలెంట్ టెస్ట్ను కండక్ట్ చేస్తున్నామండి. ఆ టాలెంట్ టెస్ట్లో ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పనికొచ్చేటటువంటి ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, అలాగే general science, general social studies, తర్వాత జ జీకే, కరెంట్ అఫైర్స్ ఇలాంటి వాటిల్లో మొత్తం యాభై ప్రశ్నలకు యాభై మార్కులకు గాను యాభై నిమిషాల సమయం కేటాయించి పిల్లల్లో అవేర్నెస్ పెంచడం కోసం, అలాగే ఛత్రపతి శివాజీ గారిని మళ్ళీ ఒకసారి పునర్ గుర్తు తెచ్చుకునేదానికి అందరినీ కూడా ప్రేరేపించడం కోసం ప్రజల్లో అలాగే విద్యార్థుల్లో ఛత్రపతి శివాజీ గారి యొక్క గొప్ప విశిష్టతను తెలియజేసే విధంగా మళ్ళీ ఆయన్ను గుర్తు చేసుకునే విధంగా మనము ఒక ర్యాలీ కూడా కండక్ట్ చేస్తాము. ఇందులో మండలానికి సంబంధించినటువంటి స్కూళ్ళలోని అందరి హెచ్ఎంలు కూడా మాకు సహకరించి ఈ కొమరోలులో the public the Komarolu public school కొమరోలులో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము. తప్పకుండా అందరూ పార్టిసిపేట్ చేయండి. రేపు ఉదయం అనగా పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదున బుధవారము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము. ఒక్కొక్క విద్యార్థికి పరీక్ష రుసుము వచ్చేసి కేవలం పది రూపాయలు మాత్రమే. కాబట్టి ఈ కొమరోలు మండలంలోని ప్రతి పాఠశాల హెచ్ఎం గారు కూడా ఈ ఎగ్జామ్కు పిల్లలు హాజరయ్యే విధంగా ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించవలసిందిగా మరి మరి కోరుచున్నాము. ఇట్లు ఛత్రపతి శివాజీ అసోసియేషన్ కొమరోలు.